సింహ రాశివారు డిసెంబర్ నెల మీకు శక్తి, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ, విజయాన్ని ఒకేసారి అందించే శుభమాసం. సింహం అంటే సాహసం, సింహం అంటే నాయకత్వం, సింహం అంటే గెలుపు పట్ల పోరాడే ధైర్యం. ఈ నెల మొత్తం మీ రాశిపై గ్రహాల అనుగ్రహం బలంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు, మీ అధిపతి గ్రహం, శక్తివంతమైన స్థితిలో ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ప్రతిష్ట, రాణింపు, ప్రజాదరణ పెరుగుతుంది. డిసెంబర్లో మీలో ఉన్న నిజమైన సింహం బయటకు రావడానికి ఇది సమయంలా ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త దారులు, కొత్త పరిచయాలు, మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపే అవకాశాలు. సాధారణ ఫలాలు. మీ ఉజ్వల సమయం ప్రారంభం. ఈ నెల మీరు ఏ పనిలో పడినా అదృష్టం మీ వెన్నుతట్టినట్లు అనిపిస్తుంది. ఎదురుగా నిలిచిన సమస్యలు ఒక్కటి పారిపోతాయి. మీరే నిర్ణయం తీసుకుంటారు, మీరే నాయకత్వం వహిస్తారు, మిగతావాళ్లు మీ వెంట నడుస్తారు. ఇది ఒక సింహానికి సింహాసనం తిరిగి వచ్చిన సమయం. మానసిక స్థిరత్వం పెరుగుతుంది. గత నెలల్లో ఎదురైన ఒత్తిడులు, అనుమానాలు, మానసిక భారం ఇప్పుడు తగ్గుముఖం పడతాయి. మీరు మరింత స్పష్టతతో, దృఢంగా, నిర్ణయాత్మకంగా ఉండబోతున్నారు. సపోర్ట్ పెరుగుతుంది. కుటుంబం, స్నేహితులు, పనిస్థలం, చుట్టూ ఉన్నవారందరి నుంచి మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాటకు విలువ ఉంటుంది. మీరు చెప్పిన పని వెంటనే జరిగే పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగం, కెరీర్ ఫలితాలు. సింహ రాశివారికి ఈ నెల కెరీర్ పరంగా అద్భుతమైన నెల. ప్రమోషన్, రైజ్, గౌరవం. సూర్యశక్తి మీను ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. మీ ప్రతిభను గుర్తించిన వారు మీకు కొత్త బాధ్యతలు ఇస్తారు. కొంతమందికి ప్రమోషన్, మరికొందరికి సాలరీ హైక్, ఇంకొందరికి నూతన ప్రాజెక్ట్ లీడర్షిప్ లభించవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగం మార్చాలనుకునేవారికి ఇది గొప్ప సమయం. విదేశాలకు అప్లై చేసిన వారికి శుభవార్తలు రావచ్చు. కూటములు, మీటింగులు, ప్రజెంటేషన్లు అన్నీ మీ ఆధిపత్యంలో. మీరు మాట్లాడితే అందరూ వింటారు. మీరు చెప్పిన ఐడియా ధైర్యంగా, స్పష్టంగా ఉంటుంది. మీరు ఇచ్చే ప్రజెంటేషన్తో ఉన్నతాధికారులు ఇంప్రెస్ అవుతారు. ఆర్థిక ఫలితాలు. డబ్బు ప్రవాహం. డబ్బు విషయాల్లో ఇది ప్రగతి నెల. ఆర్థిక స్థిరత్వం. చేతికి వచ్చే డబ్బు పెరుగుతుంది. కొన్ని పోగొట్టుకున్న అవకాశాలు తిరిగి వచ్చి లాభంగా మారతాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్లకు శుభం. భూములు, ఇళ్లు, గోల్డ్, వ్యాపారం ఏలో పెట్టినా మెరుగైన ఫలితాలు. కానీ ఒక సలహా, ఎవరి మాట నమ్మి తొందరపడకండి. మీరు పరిశీలించి మీ నిర్ణయంతో ముందుకు వెళ్ళాలి. అనవరస ఖర్చులు తగ్గుతాయి. గత నెలల్లో నియంత్రణలోకి రాని ఖర్చులు తగ్గుతాయి. సేవింగ్స్ పెరుగుతాయి. ప్రేమ, దాంపత్య ఫలితాలు. ప్రేమ విషయాల్లో డిసెంబర్ సింహ రాశివారికి మధురమైన, శాంతియుతమైన, ఆనందకరమైన నెల. జంటల మధ్య ప్రేమ పెరుగుతుంది. చిన్న చిన్న మాటలు కూడా పెద్ద సంతోషం ఇస్తాయి.
జంటల మధ్య శాంతి ఏర్పడుతుంది. గతంలో వచ్చిన నెగటివ్ విషయాలు పూర్తిగా కరిగిపోతాయి. కొత్త ప్రేమ. సింగిల్ SimhaRasi వారికి ఇది లవ్ స్టార్టింగ్ నెల. ఒక కొత్త పరిచయం, ఆకర్షణ, స్నేహం ప్రేమగా మారే అవకాశం. వివాహ యోచనలు. కొంతమందికి ఈ నెలలో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. కుటుంబాలు కూడా ఒప్పుకుంటాయి. కుటుంబ సంబంధ ఫలితాలు. కుటుంబంలో హార్మనీ, శాంతి. ఇంట్లో పెద్దలు, తల్లిదండ్రులు మీ మాట వినే పరిస్థితి. మీ నిర్ణయాన్ని అందరూ అంగీకరిస్తారు. సంబంధాల్లో గౌరవం. మీరు చెప్పిన మాటకు బరువు పెరుగుతుంది. ఒక పెద్ద సమస్య మీ కారణంగా పరిష్కారం అవుతుంది. వ్యాపారం, బిజినెస్ ఫలితాలు. SimhaRasi బిజినెస్ చేయడానికి అద్భుతమైన సమయం. విస్తరణకు లాభదాయక సమయం. కొత్త బ్రాంచ్, కొత్త భాగస్వామ్యం, కొత్త కాంట్రాక్ట్ అన్నీ శుభప్రదం. డిసెంబర్లో మీ బిజినెస్లో ప్రత్యేకమైన లాభాలు వచ్చే అవకాశం. సేల్స్, మార్కెటింగ్లో బూమ్. మీ మాటలో ఉన్న మాంత్రికత కస్టమర్లను ఆకట్టుకుంటుంది. టార్గెట్లు సులభంగా చేరతారు. ఆరోగ్య ఫలితాలు. డిసెంబర్లో ఆరోగ్యం 75 నుండి 90% వరకు బాగానే ఉంటుంది. శక్తి పెరిగి ఫిట్గా ఫీల్ అవుతారు. ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర సరిగా పడుతుంది. అయితే మీ అధిపతి గ్రహం సూర్యుని శక్తి ఎక్కువగా ఉండటంతో కొన్ని రోజుల పాటు చిన్న తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. అందుకే జలపానాన్ని పెంచండి. సూర్యోదయం సమయంలో నడక చేయండి. విద్య, స్టూడెంట్స్ ఫలితాలు. పరీక్షలు, పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలకు ఇది శుభమైన సమయం. కేంద్రీకరణ పెరుగుతుంది. మంచి ర్యాంకులు వచ్చే అవకాశం. విదేశీ అడ్మిషన్ ప్రయత్నాల్లో విజయాలు. స్టూడెంట్స్కు ఇది ఫోకస్ ప్లస్ అచీవ్మెంట్ నెల. ప్రయాణ ఫలితాలు. డిసెంబర్లో ట్రావెల్స్ చాలా శుభం. ఉద్యోగ ప్రయాణం, బిజినెస్ ట్రిప్, పుణ్యక్షేత్ర యాత్ర అన్నీ మంచివే. ప్రత్యేకంగా టూరిస్టిక్ ప్లాన్లు చేయడానికి అద్భుతమైన సమయం. మాసం మొత్తం శుభం కోసం పరిహారాలు, రెమెడీస్. ఆదివారం సూర్యుడికి నీరు అర్పించండి. గుడిలో లాల్ కలర్ పుష్పాలు సమర్పించండి. పేదవారికి అరటి పండ్లు, రొట్టెలు దానం చేయండి. ఓం హ్రీం సూర్యాయ నమః జపం 108 సార్లు. ఇవి చేయడం ద్వారా మీ రాశిపై ఉన్న మంచి శక్తులు మరింత బలపడతాయి. SimhaRasi డిసెంబర్ 2025 నెల ఫలితాల సమగ్ర సారాంశం. కెరీర్ అద్భుతం, ప్రమోషన్ అవకాశాలు, డబ్బు పెరుగుతుంది, సేవింగ్స్ జమవుతాయి. ప్రేమ మధురంగా, కొత్త ప్రేమలు మొదలు. బిజినెస్ లాభాలు, కొత్త కాంట్రాక్టులు. ఆరోగ్యం మెరుగ్గా, చిన్న విషయాలు మాత్రమే. కుటుంబం శాంతి, గౌరవం. విద్య టాప్ ఫలితాలు. ట్రావెల్ శుభప్రదం. సింహ రాశివారు డిసెంబర్ 2025 మీటర్లు నెల మీ అదృష్టం, మీ విజయం. ఎదుర్కొని వచ్చిన ప్రతి పని గెలుస్తారు. మీ శక్తిని నమ్మండి. మీ నిర్ణయాన్ని నమ్మండి. ఈ నెల మీ జీవితాన్ని మార్చే నెల. ధైర్యంగా ముందుకు సాగండి.